మద్యం మత్తులో నిర్లక్ష్యంగా కారు నడిపి ఇద్దరి మరణానికి కారణమైన మైనర్ బాలుడి తల్లిని పూణే పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. పూణె కార్ యాక్సిడెంట్ కేసు రోజు రోజుకో మలుపు తిరుగుతోంది. నిందితుడి రక్త నమూనాలు బదులుగా తనవి ఇచ్చినందుకు గాను బాలుడి తల్లిని పోలీసులు తాజాగా అదుపులోకి తీసుకున్నారు. ఆమెను ఇవాళ కోర్టు ముందు ప్రవేశపెట్టారు. మరోవైపు ఈ కేసులో బాలుడి తండ్రి విశాల్ అగర్వాల్, తాత సురేంద్ర అగర్వాల్ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. కాగా గత నెల పంతొమ్మిదిన పదిహేడేళ్ల మైనర్ మద్యం సేవించి నిర్లక్ష్యంగా కారు నడిపాడు. దాంతో కారు ఢీకొని ఇద్దరు టెకీలు దుర్మరణం పాలయ్యారు. అయితే మైనర్ తండ్రి తన పలుకుబడితో కొడుకును కేసు నుంచి తప్పించేందుకు ప్రయత్నించాడు. అందుకోసం ప్రమాదం జరిగిన సమయంలో కారు నడిపింది తన కుమారుడు కాదని డ్రైవర్ అని చెప్పాడు. ఆ తర్వాత రక్త నమూనాల రిపోర్టును మార్పించారు. కొడుకు రక్తం శాంపిల్స్కు బదులుగా అతని తల్లి బ్లడ్ శాంపిల్స్ను ప్రవేశపెట్టాడు. ఈ క్రమంలోనే కొడుకును తప్పించేందుకు తన రక్తం ఇచ్చిన బాలుడి తల్లిని తాజాగా అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు.